నేను అతను ఓ రైల్వే స్టేషన్ పార్ట్ 2. మీరా, ఎందుకు వచ్చారు అని అడిగాను. అతను మాత్రం ఏమీ మాట్లాడలేదు. సమాధానం చెప్పరేంటి అని గట్టిగా అన్నాను. అయినా మాట్లాడలేదు. చాలా దగ్గరగా వచ్చి నా పేరు కార్తీక్ అని చెప్పి ఒక చిన్న పేపర్ ముక్క నా చేతిలో పెట్టి వెళ్ళిపోయాడు. కొంతసేపటికి మా అమ్మ వాళ్ళందరూ ఇంటికొచ్చారు. నువ్వు ముందే వచ్చి మంచి పని చేశావు. వెళ్ళు, వెళ్ళి రైస్ కుక్కర్లో బియ్యం కడిగి పెట్టు, ఆకలిస్తుంది. అదేంటి అన్నం తినలేదా? ఏ భోజనాలు లేవా? అది కాదే, వాళ్ళందరూ బాధపడుతుంటే మనం ఎలా భోజనం చేస్తాం? ఏంటి? అసలు ఏమైంది వివరంగా చెప్పు. ఆ పెళ్ళి ఆగిపోయింది. ఎందుకు? పెళ్లి కొడుకు పెళ్లి చేసుకోనన్నాడంట. ఇష్టం లేకుండా పెళ్లి చేస్తే అమ్మాయి సుఖపడదు అని పెళ్ళి ఆపేశారు అని అమ్మ చెప్పగానే చాలా బాధ అనిపించింది. అంతలోనే ఒక అబ్బాయి వచ్చి భోజనానికి రమ్మంటున్నారండి అని పిలిచాడు. సరే, చాలా టైం అయిందని అందరం కలిసి భోజనానికి వెళ్ళాం. భోజనం చేసి పెళ్లి కూతురు దగ్గరికి వెళ్ళాను. పాపం తను ఏడుస్తూ ఉంది. ఎందుకు ఏడుస్తున్నావు? అతనితో పెళ్లి జరగనందుకు సంతోషపడు అని నేను ధైర్యం చెప్పబోయే లోపే, చాలే నీ నాటకాలు, నీ వల్లే నా పెళ్ళి ఆగిపోయింది అని ఒక్కసారిగా నా మీద విరుచుకుపడింది. అదేంటి, పెళ్ళి ఆగిపోవడానికి నేనెలా కారణమవుతాను? ఆ పెళ్లి కొడుకు నీ ఫోటో చూపించి నేను ఈ అమ్మాయిని ప్రేమిస్తున్నాను, ఈ అమ్మాయినే పెళ్లి చేసుకుంటాను, నిన్ను పెళ్లి చేసుకోలేను అని నాకే చెప్పాడు. నాకు అప్పుడు అర్థమైంది అతనే పెళ్లి కొడుకు అని. నేను నచ్చ చెప్పడానికి ప్రయత్నించాను, కానీ తను మాత్రం వినే పరిస్థితుల్లో లేదు. పాపం పెళ్ళి ఆగిపోయింది కదా, చాలా బాధపడుతుంది. ఇంకా అక్కడే ఉంటే ఇంకేం గొడవలు జరుగుతాయో అని భయమేసి నేను మా ఇంటికి వెళ్ళిపోయాను. ఇంకా ఉంది టుమారో.